ఆయన
ఎవరమ్మా?
భార్య, కూతురు, వాళ్ళమ్మ.
భార్యనా? భార్య. దా.
ఈ పాప
ఎంతమంది పిల్లలమ్మా?
వాళ్ళమ్మ. అవును, అర్జెంట్ పడింది, అర్జెంట్.
కొడుకు.
మనవడన ఈ పిల్లలు కూడా మన వైఎస్ఆర్ ఆయుర్వేద హైదరాబాద్ లో చేస్తున్నారు.
హైదరాబాద్ చేసినారు ఆపరేషన్.
హార్ట్ ఆపరేషన్ చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ కింద బై బైపాస్ సర్జరీ చేసినారు.
బైపాస్ సర్జరా?
ఆరోగ్యశ్రీలో చేస్తున్నారు వాళ్ళు.
బైపాస్
దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ లాక్స్ వరకు వచ్చింది అంత మొత్తం.
వీళ్ళ అమ్మ చనిపోయిందంట.
అవునా?
వీళ్ళ అమ్మ చనిపోతే ఆయన పెట్టుకున్నారు పిల్లల్ని.
అంటే ఇప్పుడు చనిపోయిన తన భార్య లేదా?
ఉంది ఆమె, ఆమె భార్య,
ఈమె కదా
భార్య, కూతురు,
ఈ ఆ బిడ్డ కొడుకు ఆయన.
బిడ్డ కొడుకు,
ఆయన కూతురు కూతురు
ఈ పాప కూడా కూతురే,
మనవాడు.
ఈ పాప కూతురే. ఈ పిల్లల కొడుకులు, ఈ పిల్లల కొడుకులు
చెప్తాం మేము అది.
ఆరు మంది పిల్లలు ఎవరు? ఆరు మంది పిల్లలు ఎవరు సాకాల?
మాట్లా
మంట పరుగు పోయి పొగలు
కొడుకులు ఈ పిల్లలు.
ఎస్పీతో కూడా
నరికారా? పొగలు నరికారా?
ఎస్పీతో కూడా మాట్లాడి ఊర్లో పెట్టాకమని చెప్తాం.
ఉరు శీష పెట్టాలా సార్? ఉరు శీష పెట్టాలా? మమ్మల్ని కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు ఎట్లా నరకరా?
ఉమ్.
మామేమన్నా తటకు బయట బయట వాళ్ళు ఏమన్నా సాకుతుండ్రా? నా కొడుకు మొట్ట పరుగు పోయ్యా పీడామ సరైందా? ఆ దానికి శిక్ష పడి ఇంటికి చేశారా?
నిదానం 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 నిదానం.
నాకుండేది ఒక కొడుకు. ఉరు శీష పడాలా? మాకే కోటి రూపాయలు రావాలా? ఇప్పుడు నా పిల్లలు ఎవరు చేస్తారా?
తప్పకుండా.
ఈ పిల్ల భర్త, ఈ పిల్ల పెళ్ళ, ఈ పిల్ల ఉండదా? ఈ పిల్ల మనిషి ఉండదా?
ఇద్దరు కూతుర్లా?
మనుమలు, నాకు మనుమలు
నలుగురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు అన్న. ఈ పిల్లలే కొడుకులు.
నలుగురు.
కొడుకులు. అయ్యమ్మ ఇప్పుడు గర్భవతి ఉండదు.
వీళ్ళిద్దరు కూతుర్లు.
అయ్యమ్మకి ఎవరు చూడాలా? మంట పని చేసే పిల్లలు చేస్తుండే నా కొడుకు ఒక్కరు తినలేడు.
పెళ్లి కాకుండా
ఊర్లో కానీ తినకండి. నాయకులు ఏమి ఇంత పని మమ్మల్ని చేసిండి. అది మామ ఎవరికైనా తప్పు చేసామా? మామ ఎవరు రెడ్లు కనబోతుంటమే? పొగలు పొగలు ఎట్లా నరికారా? పొగలు నరికారా?
ఊర్లో వచ్చి ఎనకండి సార్, మీరు ఊర్లో వచ్చి ఎనకండి.
దుర్మార్గము. ఎస్పీతో మాట్లాడతాము అందరము, ఎమ్మెల్యేను అందరం కలిసిపోయి ఎస్పీతో మాట్లాడతాము. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. జగన్మోహన్ రెడ్డితో కూడా మాట్లాడి మిమ్మల్ని అడిగి పిలుచుకపోయి జగన్మోహన్ రెడ్డితో కూడా కల్పించి ఆయనతో కూడా పోలీసు వాళ్ళతో మాట్లాడించి మీకు కూడా ఏదన్నా పిల్లలకి ఏదన్నా ఆర్థిక సాయం కూడా చేపిస్తాం.
మాకు ఇంట్లో కూడా వచ్చి నా కొడుకు నరకదాకా మమ్మల్ని ఇస్తారా సార్?
ఏం కాదు, కానీ ఏం లేదు, మేమున్నాం.
ఆ? మాకెట్లా ఊరికి శిక్ష పడాలా? నా కొడుకు నా దూరం చేశారు, నా కొడుకు నా దూరం చేశారు నాయకులు.
ఇప్పుడు
ఎవరు చూస్తారు?
ఇప్పుడు ఇప్పుడంటే
ఇంటికి వచ్చి నీ మోన్ చంపుతాం చూడండి బెదిరించిపోయినారు అంటుంది ఆయమ్మ.
చెప్పినారా?
ఆ ఇంటికి వచ్చి చెప్తారు సారు, ఇంటికి
ఎప్పుడు చెప్పినారు?
ఎవరమ్మా వచ్చినోడే వాడు?
వచ్చి ఇప్పుడు నెల ఆ,
వాని పేరేమో వచ్చినోడు? ఆ? ఆ.
రామదాస్
వాళ్ళిద్దరు వచ్చి చంపుతామని బెదిరించినారు.
ఆ, ఇంటికి వచ్చారా? ఇంటికి ఇంటికి దాన్ని ఫీల్డ్ ఆఫీసర్ ఇంటి అని ఇంటికి వచ్చారా?
వాళ్ళ పేర్లు ఉండాలి ఎఫ్ఐఆర్
రామదాసు
ఈ రోజు ఒక్కటే ఉంటానన్నాడు మేడం మా నాయన, నిన్న
గాది గాది మీద
గాడిద.
ఒక్కటే
మంగళ గోపి
సోమవారం నుంచి మీరే పోందని చెప్పినాడట. సోమవారం నుంచి మీరే పోండి, నేను రానని చెప్పినాడట.
మేడం రావడానికి కాదు సార్, దాని నుండి ఏమి మాకే మట్టి పని చేసి నా కొడుకు పిల్ల ఆఫీసర్ అయ్యిందా?
వాళ్ళకని చెప్పినాడు రానని.
అది పిల్లలు సాగుతుందా? నా కొడుకు మంది రోజు మేముండా చేసాకే మామ
ఉండు, ఆమె చెప్తా ఉండు.
చేసినారు చేసినారులే
కురుబళ్ళు
ఎన్ని రోజులైంది బెదిరించి?
నెల
నెల కింద సార్.
నెల కిందట.
కారం పొడి వేసి నిన్న నరికిడు సార్, కొట్లో కారం పొడి వేసి నరకే బడ్డి దొబ్బి పెట్టారా. నా కొడుకు అర్ధవారం అయిపోయా. ఇప్పుడు నా పిల్లలు ఏ పట్టుకపోవాలా?
మేము జగన్మోహన్ రెడ్డి ఊర్లో లేడమ్మా, వేరే ఊరు దేశం ఉన్నాడు, వస్తాడు. వచ్చిన ఆయనతో మాట్లాడతాము. మిమ్మల్ని పిలుచుకోపోవడమా, ఆయన ఇడికి రావడమా ఏదో ఒకటి జరుగుతుంది. ఆయనతో పిల్లల్లో కూడా ఏదన్నా ఆర్థికంగా చేపిస్తాము.
ఏం సార్ ఏమే
పోలీసు వాళ్ళతో మేము మాట్లాడతాము. ఎమ్మెల్యే నేను పోయి ఎస్పీతో కలుస్తాము. కలిసి అందరం కలిసిపోతాము. మాట్లాడి మీకు న్యాయం చేస్తాము. వాళ్ళని కూడా ఊర్లో రానియద్దనే చెప్తాము మేము. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారితోనే ఎస్పీకి ఫోన్ చేపిస్తాం.
లేదు సార్, ఊరు శిక్ష పడాలి సార్, ఊరు శిక్ష పడాలా? రాకూడదు, రాకూడదు,
పడతా పడతాలే వాళ్ళ గురించి
శిక్ష పడుతుంది,
రాకూడదు. నా కొడుకును చంపునాడు ఉండకూడదు. నా ఎదురుగా పోవాలి, నా ఎదురుగా పోవాలా, నా ఎదురుగా పోవాలా, మా ఎదురుగా పోవాలి.
శిక్ష పడేటట్లే చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేటట్లే చేస్తాం.
మాకు ఆధారం ఏమి ఇస్తారు? మా పిల్లలు ఎవరు సాకల్లా? మాకు ఆధారం కోటి రూపాయలు ఇయ్యాల, కోటి రూపాయలు ఇయ్యాల. నా పిల్లలు ఎవరు సాకల్లా? ఎన్ని దుడ్లు ఇచ్చా నా కొడుకు వచ్చిందా? ఎన్ని దుడ్లు ఇచ్చా వచ్చిందా? ఇప్పుడు ఎవరు సాకాలా? పిల్లలు ఎవరు సాకల్లా? ఎన్ని దుడ్లు ఇచ్చా వచ్చిందా? ఇప్పుడు ఆ పిల్లల భవిష్యత్తు ఏమి?
ఇప్పుడు
చేస్తారు చేస్తాను చేస్తానని చెప్తున్నాడు కదా
నావా ఎవరు ఉండారు? చూసేవాళ్ళు చూసేవాళ్ళు ఎవరు?
అందరు అందరూ ఉండమ్మా.
సార్, భరోసా ఇచ్చినాడు చేస్తానని చెప్తున్నాడు.
ఎమ్మెల్యే గారు ఉంటారు, పత్తికొండ ఎమ్మెల్యే ఉంది, మాధవ్ ఉంటాడు, మేము ఉంటాము, అందరం ఉంటాము.
మీరు ధైర్యంగా ఉండండి.
మీ కుటుంబానికి అండగా ఉంటాము.
ఏం మేడమ్మా, అధ్వానం చేసి నా కొడుకునే, అధ్వానం చేసి ఒకే కొడుకే, ఒకే కొడుకే.
ఎమ్మెల్యే ఇన్నే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ కుటుంబానికి అండగా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డితో మీతో మాట్లాడిస్తాం.
మరి వస్తాడా?
మేడం సార్ పిల్లలే మేడం, పిల్లలు ఎవరు సాకారు మేడం?
మాట్లాడించి మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటే ఉంటాం. మీ ఎమ్మెల్యేతో పాటు మేమందరం కూడా మీతో పాటే ఉంటాం.
యాదో దానికి దొరికాం కదా పిల్లలు బతికిస్తుండా. ఎవరు తుడిచేవాళ్ళు ఉండాలి ఇంట్లోనే.
అందరం కూడా మీతో పాటే ఉంటాం. మీ ఎమ్మెల్యేతో ఉంటాడు, ఆయనతో పాటు మేమందరం కూడా మీ కుటుంబానికి మద్దతుగా ఉంటాం. మీ కుటుంబం జోలికి ఎవరు వచ్చినా మేము వస్తాం. ఇదంటే దొంగ దెబ్బ తీసినారు.
దొంగ దెబ్బ చెట్ల దాబట్టే కారం పొడి అయితే నరికారా?
ఓ అక్క, నువ్వా? మీరు బెదిరించి నాకు ఒక్కసారి ఫోన్ చేయకూడదా?
మంటి పని రాశాకే దొరికినప్పుడు సార్ రాశాక చేయకూడదు, పూజ చేయకూడదు.
నాకు ఒక మాట ఫోన్ చేయొచ్చు కదా, మేము బెదిరించి వచ్చినాం నాకు.
కేసు అంతా కేసు అంతా మేము ఉండి నడిపిస్తాం.
నడిపాలి సార్.
నేనే నేను ఎప్పుడు మీకు అండగా నేను ఉంటా.
మీరే ఒక తల్లిదండ్రులు మాకే
ఎందుకంటే నాకేమన్నాగా పోయినాడు మా ఇరాన్ పోయినాడు
లా
సార్, మీరే ఒక తల్లిదండ్రులు సార్, మీరే ఒక తల్లిదండ్రులు మాకే.
నేను ఉండా అనుకో, నేను ఏదన్నా నాకు ఫోన్ చేయండి, నేను మీకు అండగా నేను ఉంటాను, నేను ఖచ్చితంగా ఉంటాను. నేను ఏదనకైనా
ఏం పర్లేదు,
ఏ సార్ మీరే తల్లిదండ్రులు,
ఉంటా. నేను జగన్మోహన్ రెడ్డి చెప్తా, అన్న కానీ చెప్తే
తప్పకుండా ఉంటాం.
మీరే తల్లిదండ్రులు సార్ మాకే.
నేను పోయి జగన్ సార్ దగ్గర పోయి జగన్ సార్ ఇంటికి వస్తాడా లేదంటే అక్కడ మేము దొరకని ఏదో ఒకటి చేస్తాం.
ఎవరు చూస్తారు పిల్లలు? పిల్లలు ఎవరు చూస్తారు? నా కొడుకు అద్దవనం అయిపోయా సార్, నా కొడుకు అద్దవనం అయిపోయా, నా
లేలే చేస్తాం, లేలే మేము
మీకు ఖచ్చితంగా
కొడుకు
ఉండంలే,
ఆదుకుంటాం.
అర్థమైన సార్. మీరే తల్లిదండ్రులు ఉన్నట్లు మాకే.
జగన్ సార్ నుంచి ఆదుకునిస్తాం అందరినీ.
ఏం
జగన్ సార్ అందరూ చేస్తున్నారు,
అందరూ బాగుంటామా
పర్లేదు, మేము చే
సాయం చేస్తున్నారు. మీకు చేస్తాం,
అనుకుంటున్నామే.
మేము చేస్తాంలే.
నా సార్ నేను చేస్తాను, మీకు జగన్ సార్తో చేపిస్తాం. ఏం చేస్తాం అనుకోండి పోయి ఇప్పుడు మన మనిషి ఏం చెప్పలేదు
మేము వాళ్ళకి శిక్ష పడేంత వరకు మీకు సపోర్ట్గా ఉంటాము. జగన్ సార్తో కూడా మాట్లాడిస్తాము.
జరిగిందే దారుణము, జరిగిండేదే దారుణము.
మీ మీ ఎమ్మెల్యే ఉంటాడు ఇన్నే,
జరగకూడదు ఇట్లాంటి, జరగకూడదు, ముందు
దొంగ పని
మీ ఎమ్మెల్యేకి తోడు మేమందరం ఉంటాం.
జరగకోకుండా
అట్లా వాడు ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు చేపిస్తున్నా అంతేది.
ఏం తెలుసు? వాడ అంత వాడ చేసిందే, అంత వాడ వాడ చేసింది.
ఆ చంద్రబాబు లేకపోతే ఎవడు చేస్తారు ఇది?
అది మాకు జగన్ ఉన్నప్పుడు బాగుండే, మాకు జగన్ అన్న ఉన్నప్పుడు బాగుండే.
ఆ ఆ చంద్రబాబు గారు చేసిన అంత నాశనం చేసి పెట్టినాడు,
అంత వాడ మోసం చేసింది, వాడే మోసం చేసింది.
మోసం చేసినారు.
అది నువ్వు గల్ల నాలుగు నెలలని వాడు చేసింది.
అందరినీ అందరినీ చంపనీకి పెట్టినాడు
ఆ వాడు సంపనీకి మమ్మల్ని మమ్మల్ని తీసాక పెట్టాడు వాడు.
అవును, మన సంస్థకి అంత మన వాడేమో వాడేమో బాగా సీట్లో కూర్చున్నాడు, సీఎం సీట్లోన.
ఆ మమ్మల్ని తీసాక పెట్టాడు వాడు. ఆ కూర్చొని వాడు వాడు కూర్చొనే
మామూలు సామాన్య ప్రజలు నేను చంపిస్తున్నాడు అందరూ కట్టుకొని.
మమ్మల్ని చంపాక పెట్టేవాడు.
చంద్రబాబు నాయుడు, లోకేష్ అదే పని మీద ఉన్నారు.
మమ్మల్ని చేసారే.
మనుషులు
ఇప్పుడు వాడిని ఇడకూడదు, వాడిని ఇడకూడదు రెడ్డి.
మనుషుల్ని చంపేయడానికే ఉండారు.
ఇప్పుడు.
మనోడు మనోడు
మనం
మీరు.
ఓ తోసుకో,
గిరి మీరు బాండి
సార్ అట్లే పట్టుకోండి సార్. అది అలా చంద్రన్న ఎక్కి పట్టుకోదాన్ని ఎక్కి యూతులు తీసుకో.
దాటకూడదు, అట్లే
దాటదు
దాటకూడదు.
బే, పట్టుకొని ఎక్కుమ. అరికెర వీరన్నను తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కళ్ళల్లో కారం పొడి చల్లి అతి దారుణంగా చంపడం జరిగింది. ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ చేస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతిపరుడు. గ్రామంలో కొన్ని ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. నిన్న ఎలక్షన్లలో కూడా తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఉన్నాడు, విరూపాక్షికి మద్దతు ఇచ్చినాడని ఒకే ఒక కారణంతో దానికి వాళ్ళ ఆయన ఫీల్డ్ అసిస్టెంట్గా నువ్వు ఉండకూడదు అనేటువంటి ఒక సొడ్డు పెట్టి ఆయనను అతి దారుణంగా చంపడం జరిగింది. ఇది ఎక్కడ రెడ్ బుక్ రాజ్యాంగము మళ్ళీ కర్నూలు జిల్లాలో కూడా ప్రవేశపెట్టినటువంటి లోకేష్ గారికి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ కుటుంబాన్ని ఎవరైనా సరే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా ఆదుకోగలుగుతారా? మీ మద్దతుదారులతో మీరు భరోసా ఇచ్చి ఈరోజు ఒక మర్డర్ చేయించినారు, ఆ కుటుంబం వీధిన పడింది, చనిపోయిన మనిషిని తీసుకురాగలుగుతారా? మీకు ప్రజలు అధికారం ఇచ్చింది మనుషులను ఊచకోత కోయడానికి అధికారం ఇచ్చినారా? ఆయన డబ్బులు డిమాండ్ చేసినారు. మళ్ళా నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్గా కంటిన్యూ కావాలంటే మాకు ఐదు లక్షలు నాలుగు లక్షలు అని డబ్బులు డిమాండ్, డబ్బులు ఇవ్వడం లేదు. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నువ్వు ఎట్లా ఉంటావు, రాజీనామా చేయాలి, నిన్ను చంపుతామని నెల ముందు వచ్చి బెదిరించిపోయినారు ఇంటికి వచ్చి. గోపి అనే అనేటువంటి వ్యక్తి, అలాగే
రామదాస్
రామదాస్ అనేటువంటి వ్యక్తి, గాదిలింగప్ప అనేటువంటి వ్యక్తి ముగ్గురు వచ్చి ఇంటికి వచ్చి ఒక నెల ముందు వచ్చి నెల లోపల మీ భర్తను చంపుతామని ఇంట్లో బెదిరించిపోతే కూడా స్పందన లేదు ఈ గవర్నమెంట్లో, డిపార్ట్మెంట్లో.
గాది.
అంటే ఇది కేవలము చంపడానికి, ఇట్లా దౌర్జన్యం చేయడానికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ పర్మిషన్ ఇచ్చి పట్టాలు ఇచ్చినట్టుగా భావిస్తూ ఉన్నాం. ఇక్కడే కాదు, దావోస్లో పోయి చెప్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తాం, అందరినీ వేరు వేస్తాం, కక్షలు తీర్చుకుంటామని. ఎందుక మీకు ప్రజలు రాజ్యాన్ని అప్పగించేది మనుషులు చంపడానికే? ఈ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రోత్సహించి ఆ గ్రామస్తులను ముందర పెట్టి మీరు చంపండి మేము చూసుకుంటాము అని మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు మనుషులను చంపించే కాడికి ఉండారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద మేము ఇంతటితో వదిలిపెట్టాం, న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ధర్నాలు చేసేదానికి కూడా ఎటువంటి వెనుకాడేటువంటి పరిస్థితి ఉండదు. నేను పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను, మీరు ఇటువంటివన్నీ ప్రోత్సహించడం కానీ ఇటువంటివి కనుక మీరు కంట్రోల్ చేయలేకపోతే మీ డిపార్ట్మెంట్ మీద ఉన్నటువంటి నమ్మకం పోతే ప్రజలే తిరగబడేటువంటి పరిస్థితి వస్తుంది. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు అంతో ఇంతో డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంది కాబట్టి ఎవరు పోయి మళ్ళా రీ అటాక్ చేయలేదు, మీరు న్యాయం చేస్తారని. అదే కనుక జరగని రోజు ఎవరికి వాళ్ళు మాకు న్యాయం జరగదు అనుకున్నప్పుడు మళ్ళీ పోయి కక్ష తీర్చుకునే దానికి వస్తుంది. అటవిక రాజ్యం ఏర్పడేటువంటి పరి ప్రమాదం ఉంది. కాబట్టి డిపార్ట్మెంట్ కూడా ఈరోజు గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి.
మీరు డిపార్ట్మెంట్కు ఉండేటువంటి గౌరవాన్ని మీరు నిలబెట్టుకోవాలని, ఎవరైతే దీంట్లో పాల్గొని ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఉండారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్ష పడేలాగా మీరు వెంటనే అరెస్ట్ చేయాలి. మీరు వెంటనే అరెస్ట్ చేయకుంటే మాత్రం మేము అజిటేషన్ తీస్తాము, ఈ న్యాయ పోరాటానికి దిగుతామని కూడా తెలియజేస్తాను. నేను ఒక్క మరొక్కసారి లోకేష్ గారికి కూడా తెలియజేస్తున్నాం, మేమేదో మంచితనంగా ఉంటున్నాం, చేతగాక కాదు. మీరు కనుక ఇటు ఇట్లనే ప్రోత్సహించకపోతే మేము కూడా ఎదురు తిరుగుతుండగా తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాలలో తిరగలేరు, అది గుర్తుంచుకోండి. ఇప్పటికైనా సరే మీ వాళ్ళని కంట్రోల్ చేయకుండా మీరు మడ్డలు చేయకండి, మేము చూసుకుంటామనేటువంటి సంస్కృతిని కనుక మీరు ప్రోత్సహించినారంటే మళ్ళీ తిరిగి రీ అటాక్ చేసేదానికి కూడా వెనకంజే వెనకడుగు చేసేది ఉండదు. దీన్ని గుర్తుంచుకొని మీరు దీన్ని కంట్రోల్ చేయకుంటే ప్రజలు మీకు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. పార్టీ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు, అందరము ఇక్కడ లోకల్ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా వీళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఏ రకంగా ఉందంటే, ఒక నిమిషం ఉండమ్మా, పిల్లల్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్. ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉందంటే, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మూడు రేపులు ఆరు మర్డర్లు అన్నట్లు పరిపాలన కొనసాగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు, నీవు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వమంటే మర్డర్లకు ఆర్డర్లు ఇస్తున్నావు, తస్మాత్ జాగ్రత్త. ఈరోజు కురువ వీరన్న అనే ఒక అమాయకుడు, ఆరు మంది పిల్లలు కలిగిన ఒక సన్న చిన్న ఇలాంటి చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పసికందులు ఆరు మంది పిల్లలున్న కురువ వీరన్నను అతి దారుణాతి దారుణంగా నరికి ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి కడుపు కోతకు తల్లి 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 కడుపు కోతకు పిల్లల పిల్లల ఏడుపుకు మీరు నాశనం అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్యాయం చేసాక అన్యాయం చేశాక పట్టరు నా కొడుకును ఉండరా కొడుకు అడ్డు ఉరికి చేయాలా, ఉరికి చేయాలా? ఎవరు ఎవరు ఉండకూడదు.
దయచేసి ఇలాంటి హత్యలను ఇలాంటి హత్యలను ప్రోత్సహించకుండా చంద్రబాబు నాయుడు దయచేసి మీరు ఇప్పటికైనా ఈ హత్యలకు పులి స్టాప్ పెట్టి మీరు సక్రమమైన పరిపాలనను చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా దయచేసి ఎప్పుడో ఎవరు చేసేది చేయాలా?
ఈ సందర్భంగా వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ నా మనవి, మనం సస్తూ పోతే వాళ్ళు చంపుకుంటూనే పోతారు. మనము అవసరమైతే మన ఆత్మరక్షణ కోసం రాయో రప్పనో కట్టెనో ఏదో ఒకటి మనకు దొరికినది, చేతికి దొరికిన దానితో మన ఆత్మరక్షణ కోసం అవతల వాళ్ళని చంపడానికి కూడా మనం సిద్ధపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాసం మాసం చేశారు. మాసం.
జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఈ కుటుంబాన్ని అంతా ఖచ్చితంగా ఎమ్మెల్యే ద్వారా తీసుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఒక హామీని కూడా ఇప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఇలాంటి హత్యల పరంపర కొనసాగితే దీనికి ధీటుగా జవాబు చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో గిరి మల్లేష్ గౌడ, అతని ఆధ్వర్యంలోనే అతని అత అతని ఇన్స్ట్రక్షన్స్ మేరకే ఈ హత్య జరిగిందని ప్రజలు భావిస్తున్నారు, అనుకుంటున్నారు. అయ్యా, నీకు కూడా ఇన్ఛార్జిగా ఉన్న తండ్రికి కొడుకుకు ఒక హెచ్చరిక, ఇలాంటి మర్డర్లు మరి పునరావృతమైతే ఖచ్చితంగా కంటికి కన్ను పంటికి పన్ను అన్న నిదానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మన అరికేరి ఈరన్నని అంత దారుణంగా చంపింది.
నువ్వు కొంచెం వెనక్కి జరుగు.
ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జూన్ నాలుగో తారీఖు ఎప్పుడు వాళ్ళు మద వాళ్ళకి కూటమి మన ప్రజలందరూ ఓటేసి గెలిపించినారు. వాళ్ళు ఎందుకంటే కల్లిబొల్లి మాటలు చెప్పి అలివిగాని హామీలు ఇచ్చి జగనన్న పలావ్ పెడుతున్నా అంటే నేను బిర్యానీ పెడతానే విధంగా ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి ఈరోజు సీట్లో కూర్చొని మీరు కూటమి ప్రభుత్వం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు లోకేష్ గారు చెప్తూనే ఉన్నారు. ఆయన ఇప్పుడు కానీ మొన్న దావోస్ పోయినప్పుడు కానీ రెడ్ బుక్ పాలన అనే విధంగా మీరు పరిపాలనగా చేస్తుండేది రౌడీ రాజ్యం చేస్తున్నారు, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా కాలుస్తున్నారు. ఇదే విధంగా మా జగనన్న గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినాడు. మా జగనన్న ఒక్కసారి కన్నెర్ర చేసింటే ఈ టీడీపీ నాయకులు ఈ పాటికి అందరూ శ్మశానంలో ఉండేవాళ్ళు. మా జగనన్న అలా కాకుండా మనం పరిపాలన చేయాలా, ఓటు వేయకున్న వ్యక్తి కానీ నాకే అందరూ సమానమే అనే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఫుల్ హ్యాండ్, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి లాండ్ ఆర్డర్ దెబ్బతింటారనే విధంగా మా నాయకులకి అలాంటిది లేకున్నట్ల పరిపాలన చేసిన వ్యక్తి మన జగనన్న. ఈయన ఇండస్ట్రీ అంటాడు, నాకు నలభై సంవత్సరాలు అనుభవం ఉంది అంటాడు. నీ అనుభవం ఇదేనా? మర్డర్ చేసే అనుభవమేనా మీది? చంద్రబాబు నాయుడుకి ఒకటి చెప్తున్నా, పరిపాలన చేయండి.
మీరు ఏం హామీలు ఇచ్చినారో సూపర్ సిక్స్ ఆ హామీలు చేయండి. ఆ హామీలు చేస్తే చేయక ఆ హామీలు అడుగుతారని ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ మీరు పబ్బం గడుపుతున్నారు. మీకు మాత్రం మీ కూటమి ప్రభుత్వం మన ప్రజలకి, టీడీపీ నాయకులకైతేనేమి, జనసేన నాయకులకైతేనేమి, బీజేపీ నాయకుల చేతనేమి మేము హెచ్చరించేది ఒకటే. మాకు కానీ కార్యకర్తలు ఉన్నారు. నిన్ననే చెప్పినా నేను, మేము కన్నీరు చేస్తే మా జగనన్న మాకి హామీ ఇస్తే ఖచ్చితంగా దానికి రెట్టింపుగా చేస్తాం మేము. ఎందుకంటే మా జగనన్న ఫస్ట్ టైం పోయినప్పుడు కలిసినప్పుడు మనం గెలిచిపోయింటే ఆ రోజు మా కార్యకర్తలు సార్ వాళ్ళతో చాలా మాకు ఇబ్బంది అయిపోయింది, మేము కానీ దాడి చేస్తామంటే జగనన్న ఒకటే చెప్పినాడు, అన్నా మనకి హత్య రాజకీయాలు వద్దు, మనం ముప్పై ఏళ్ళ పరిపాలన చేయాలి, మనము మనకు హత్య చేసేది వద్దు, మనకి అట్లా అలాంటి పరిపాలన మనం మనకొద్దు, వాళ్ళకు వాళ్ళకు ప్రజలే బుద్ధి చెప్తారు, దాన్ని దూరబోద్దనే విధంగా. అందుకోసమే ఈరోజు మా కార్యకర్తలు సమన్వయంతో ఉన్నారు. మన జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆయన చెప్పినాడు మనకు వద్దనే విధంగా ఈరోజు చేస్తున్నారు. అదే విధంగా మీరు ఇదే రిపీట్ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మేము కానీ తిరుగుబడే రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఎల్లకాలం ఒకటే ప్రభుత్వం ఉండదు. మీరే శాశ్వతంగా మీరే మీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి ఉండరు, మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది. అప్పుడు కానీ మీ కథ ఏమో చూస్తాం. మరసంగా జాగ మన మర్యాదతో మరసంగా ఉంటే మీకు అధికారం ఇచ్చినారు, పరిపాలన చేయండి, ఆ సూపర్ సిక్స్ పథకాలు హామీలు అమలు చేయండి, అది చేయాలి. కానీ ఇదేమి రౌడీ రాజ్యము, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా కాలుస్తున్నారు. జూన్ నాలుగో తారీఖును మొదలుకొని ఈరోజు మళ్ళా ఇరవై నాలుగు ఇరవై ఐదులో అడుగుపెట్టినాం. జనవరి జనవరి ఐదు నాలుగో తారీఖు అయిపోయింది, ఎనిమిది నెలలు గడిచిపోయింది. మీది గడిచిపోయినా కానీ ఇదే రౌడీ రాజ్యం వెళ్తున్నారు మీరు. రౌడీ రాజ్యం పోలీస్ స్టాప్ పెడితేనే బాగుంటుందని చెప్తున్నాను. నేను మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ఒకటే చెప్తున్నాను, ఎవడన్నా కానీ ఇవాళ నుంచి ఎవడే కానీ టీడీపీ నాయకుడైతేనేమి, జనసేన నాయకుడైతేనేమి, బీజేపీ నాయకుడైతేనేమి, ఎవడన్నా కానీ మీ దగ్గరకు వచ్చి ఏమైనా గలాటు చేస్తే చెప్పండి. నేను ఎనీ టైం ఎనీ టైం నేను మీ దగ్గరకు వచ్చేస్తాను. నేను ఎవరికి ఎదబవుతుంది ఏదన్నా హామీ నేను ఉంటాను, మీరు ఫోన్ చేయండి, ఫోన్ కాల్ చేసి మీ దగ్గర దిగుతాను అనే విధంగా చెప్తున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీరు, ఎందుకంటే చంద్రబాబు నాయుడే జీవితాంతరము సీఎంగా ఉండరు, మీరు కానీ ఆలోచన చేయాలా. నెక్స్ట్ ఖచ్చితంగా మా జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, మీరే అధికారంగా మీరు ఉంటారు, మీరేం రాజీనామా చేసిపోరు. మీరు ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఎవడో ఇట్లా రౌడీ మీకు ఉంటే వాళ్ళని మీరు కంట్రోల్ చేస్తేనే లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంటుంది. లేదంటే మిమ్మల్ని కానీ పోలీస్ డిపార్ట్మెంట్గా మీద కానీ దాడి చేస్తారు వాళ్ళు. మీరు అది చేయకున్నట్ల మీరు సమన్వయం పాలన, ఎందుకంటే పోలీసు వాళ్ళంటే రక్షక భటులు, ఏమైనా జరిగితే మీ దగ్గరకు వస్తారు ఎవరైనా కానీ. మీరే ఈరోజు వాళ్ళ మాటని ఇంత రౌడీ రాజ్యం వెళ్తుంటే ఇట్లా బాగుంటుందని చెప్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. ఎందుకంటే ఇట్లా చంపుకుంటూ పోతే మేము మా ప్రభుత్వం వస్తే మేము చంపితే వాళ్ళు చేసిన వాళ్ళు చంపుకుంటూ పోతే అసలు జనాలే ఉండరు. మనం దేవుడిచ్చిన బతుకు ఏదన్నా కానీ సాయం ఏదైనా చేయాలి. కానీ ఈ రౌడీ రాజ్యం ఏంది, రావణ కాశం కాలుస్తున్నది ఇదేం ఇదేం నరకోవడము. మేము ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్కి చెప్తున్నాం, ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఫీల్డ్ అసిస్టెంట్లు ఎక్కడ చూసినా కానీ ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకొని, మేము కాదు వాళ్ళ జిల్లా నాయకుడు తిక్కారెడ్డి గారు మాట్లాడినారు, మేము మా నోటితో కాదు అది వాళ్ళే మాట్లాడుతున్నారు. కార్యకర్తలతో డబ్బులు తీసుకొని పని చేస్తున్నారు. ఆ పని చేసేదేది మీరు డబ్బులను తీసుకొని ఏమైనా చేసుకోండి, మా వైసీపీ కార్యకర్తల జోలు వస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ నుంచి ఎక్కడికైనా ఏటికైనా సిద్ధంగా ఉంటామని ఈరోజు మీ మీ పత్రికా ముఖంగా చెప్తున్నాము, డిపార్ట్మెంట్ కన్నా చెప్తున్నాము. మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టుకుంటేనే ప్రశాంతంగా ఉంటారు. లేట లేదంటే మేము మేము దాడి ఎదురు దాడి తిరిగితే మీరు మీకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే మాకు అది మా నాయకుడు అది వద్దనే ఉన్నానికే మేము ప్రశాంతంగా ఉంటాము, లేదంటే మేము కానీ ఎదురు దాడి తిరుగుతామని చెప్తూ ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం.